హాయ్ అండి, welcome to our channel Nandini Kiran vlogs. అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి సండే రోజు అండి, శ్రీరామనవమి రోజు. ఎర్లీ మార్నింగే ఫైవ్ థర్టీ అవుతుంది. మా వారు లేచి మొత్తం ఊడ్చి చల్లుతున్నారండి. ఈ రోజు కూడా పనికి వెళ్తున్నా మా వారు. అంటే ఈవినింగ్ టైంలో చేస్తారులేండి మా దగ్గర శ్రీరామనవమి బాగా చేస్తారు గ్రాండ్గా. పెద్దగా మేము దేవుళ్ళు ఏం మొక్కంలే కానీ, కాకపోతే ఇక ఊళ్ళో ఉన్నాం కాబట్టి మన ఊర్లో జరుగుతుంది కాబట్టి జాతరలాగా జరిగిద్ది, తిరణాలు అవన్నీ జరిగిద్ది. మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారు కదా, సాటర్డే రోజే వచ్చారు వాళ్ళు. ఇక నైట్ నేను మామూలుగా పెసలను పెసలు నానబెట్టానండి, పెసరట్లు చేద్దామని నైటే నానబెట్టాను. నేను మార్నింగ్ లేసి అవన్నీ గాలిస్తున్నాను చూడండి, మొత్తం రాళ్ళు ఇసుక వచ్చింది బాగా. అంటే ప్రతి అందరూ వస్తారండి ఈ ఊర్లో, ఆడపిల్లలు అందరూ ఎక్కడెక్కడికి ఇచ్చిన వాళ్ళు అందరూ వస్తారు. ఎందుకంటే ఈ ఊర్లో బాగా గ్రాండ్ చేస్తారు, శ్రీరామనవమి అనేసి బాగా గ్రాండ్ చేస్తారు. అందువల్ల నేనైతే ఫస్ట్ అయితే టిఫిన్ చేసాను, టిఫిన్కి అయితే నానబెట్టుకున్నా కదా, అవి అయితే అక్కడ పెట్టేశానండి. తర్వాత మినపగుండ్లు మినపగుండ్లు వేసి కారపూస చేద్దామని, శనగపప్పు అయితే మామూలుగా టీలో వేసుకొని తింటారండి బాగా, మళ్ళీ గ్యాస్ ఫామ్ లాగా అవుతుంది పిల్లలకి ఎందుకులే అనేసి మినప మినపప్పు వేసి మినపగుండ్లు వేసి కారపూస చేద్దాం అనుకుంటున్నా ఈసారి. ఒక మూడు కేజీల బియ్యమను కొన్ని ఒక పావు కిలో మినపప్పు వేసి పట్టి, అంటే మామూలుగా వేపి మినపప్పు వేపి ఆ బియ్యాన్ని మొత్తం కలిపి ఆ రమ్ములో పెట్టానండి. ఫస్ట్ అయితే టిఫిన్ చేసాము అందరం కూడా, వదినోళ్ళు మేమందరం కూడా. అవి వీడియో చేయలేదులేండి, అందరం తినేసాం. తినేసి ఇక టెన్ అవుతుంటే మా అమ్మ వాళ్ళు వచ్చారండి. మా అమ్మ మా అక్క పిల్లగాళ్ళు వచ్చారు. పూలు తీసుకొచ్చింది అక్కడ నుంచి. ఇక్కడ కూడా చాలా ఉన్నాయండి, మొత్తం కట్ చేసింది అమ్మ, మొత్తం కోసి కడుతుంది చూడండి, కాలుకి ముడేసి కడుతుంది. అట్లా కడితే మంచిగా వస్తాయంట, గుమ్ముగా వస్తాయంట. మేము పెడతా ఉన్నాం చూడండి, మేము పెడతా ఉన్నాం, మా అమ్మేమో కడతా ఉంది. చాలా ఉన్నాయి చూడండి, చాలా వెళ్ళాయి. ఈవినింగ్ టైంలో తిరణాలు కాబట్టి మార్నింగ్ అంతా పని చేసుకున్నాం అనుకోండి, వంట వార్పు, నెక్స్ట్ పిండి వంటలు, నెక్స్ట్ అంతా అంతా చేసుకున్నామంటే నైట్ సెవెన్ నుంచి స్టార్ట్ అవుతుంది కార్యక్రమం అనేసి. అంతా తిరణాల జాతరలా చేస్తారండి, బాగుంటుంది కూడా. అమ్మ అయితే ఇక్కడ పప్పు సాంబార్ చేస్తుందండి. నేను పొద్దున చేసిన పెసరట్లుంటే పిల్లగాళ్ళు తింటున్నారు కొన్ని ఉంటే. ఇక్కడ రైస్ కడిగి పెట్టింది చూడండి, రైస్ అను నెక్స్ట్ పప్పుకి సారీ సాంబార్కి పప్పు వేసిందండి కుక్కర్లో. అమ్మే చేస్తుంది. ఇంటికి అమ్మ ఉంటే <laughs> నాకు ఏ పని చెప్పదు, ఆమె చేసిద్ది మొత్తం. పప్పు ఉడకబెడుతుంది. నెక్స్ట్ సాంబార్ కోసం అనేసి మొత్తం వెజిటేబుల్స్ తీసుకున్నానండి. సొరకాయ, ములక్కాయ, టమాటాలు, దోసకాయలు, దొండకాయలు, బెండకాయలు, క్యారెట్, మిర్చి అన్నీ తీసుకున్నాను. మొత్తం అమ్మ కట్ చేస్తుంది. నేనైతే వీడియో తీసుకుంటూనే ఉన్నానండి, అమ్మే చేసింది మొత్తం కూడా. అంటే ఇక నాన్ వెజ్ ఏమీ తినరండి అసలు, ఇక ఒక త్రీ డేస్ వరకు తినరు.
ఏమంటారు దేవుడి పెళ్ళి అంటే శ్రీరామనవమి పెళ్ళి అయినాక నెక్స్ట్ ఊరేగింపిస్తారండి. తెల్లారి నెక్స్ట్ డేనో త్రీ డే త్రీ డేస్కు ఊరేగిస్తారు. ఆ ఊరేగించిన ఊళ్ళో ఊరేగిస్తారు మొత్తం. అదంతా ఊరేగించాక ఇంటింటికి తిరుగుతుంది శ్రీరాములు వారు. తర్వాత నెక్స్ట్ డే నుంచి ఇక వెజ్ నాన్ వెజ్ అనేది తింటారండి. ఇంకా ఫస్ట్ అయితే మేమైతే మార్నింగ్ టైంలో టిఫిన్ చేసాం కదా, పెసరట్లు తిన్నాము. నెక్స్ట్ మార్నింగ్ మధ్యాహ్నం టైంలో అమ్మ సాంబారు నెక్స్ట్ వైట్ రైస్ చేసింది, అది తిన్నామండి. తినేసి ఇక కారపూస చేద్దామనేసి స్టార్ట్ చేసాము చూడండి. ఇందులో ఒక్క పని కూడా నేను చేయలేదండి ఆ రోజు. సండే మొత్తం నాకు రెస్టే, మంచిగా అమ్మే చేసింది ప్రతి ఒక్క పని కూడా. ఇంకా పిండి కలుపుతుందండి కారపూస చేద్దామనేసి. మళ్ళీ హడావుడి అయింది. అప్పటికే టూ టూ థర్టీ అయిందండి. మూడు కేజీలే కాబట్టి ఇక తొందరగా ఇద్దులే అనేసి స్పీడ్ స్పీడ్గా చేస్తున్నాం. కాసేపు చాలా వరకు అమ్మే చేసింది, అమ్మే ఒత్తింది గిద్దెలు. తర్వాత లాస్ట్లో నేను కిరణ చేసామండి. అమ్మ ఇక అమ్మ కూర్చోడానికి కాదు, మళ్ళీ వారలు తెస్తా అమ్మ అంటే ఇక పండగ అంటే వారలు ముగ్గులు అవి చేయటమే కలగండి ఇంటి ఎదురుగా. నేను ఊడ్చి మొత్తం వారలు పెట్టేస్తా, ఇవి కొంచెం ఉంది చేయండి అంటే ఇక నేను కిరణ్ చేస్తున్నామండి. నేనేమో అందులో పెడుతున్నా, కిరణ్ ఏమో గిద్దెలు ఒత్తుతుండండి, కారపూస చేస్తున్నాం. ఒక నాలుగే నాలుగే చేసినాం, నాలుగు సుట్లు చేసేసరికి అయిపోయిందండి. ఇంకో ఇంత అయింది. ఇక పిండి వంటలు అంటే కామన్ అండి, ఇక చుట్టాలు వస్తారు కాబట్టి ఇక మనం ఏం చేస్తామంటే కారపూస, అరిసెలు, లేకపోతే నెక్స్ట్ పులిహోర చేస్తాం. పులిహోర, సాంబారు, వైట్ రైస్ ఇవే చేస్తాం. ఎవరికైనా ఇది తిని వెళ్ళాల్సిందే. ఇగో ఇది చేస్తుంది. మేము అక్కడ మా మేము అక్కడ కారపూస చేస్తుంటే అమ్మ ఇక్కడ వారలు తీస్తుంది చూడండి. మొత్తం సాయంత్రం టైంలో తీస్తుంది, నైట్ టైంలోనే కదా దేవుడి పెళ్ళి అనేసి. ఇక నైట్ టైం అంటే ఇప్పుడు ఫైవ్ అవుతుందిలేండి. అదంతా ఊడ్చి చల్లింది. చల్లేసి ఇక నేను కూడా తీయనండి అవన్నీ, అమ్మే తీస్తుంది. నేను ఎప్పుడైనా తీయాలంటే మామూలుగా కొంచెం ఇంటి ముందు కొంచెమే తీస్తా, అమ్మ మొత్తం బారుగా తీస్తుంది చూడండి. నేను ఇక్కడే వంట దగ్గరే కూర్చున్నా, ఇంకా ఇంకా అయిపోలేదు. శనగపిండితో అయితే కొంచెం లాస్ట్లో పకోడీలు చేసేది. ఇప్పుడు శనగపిండి కాదు కదా, మినపప్పు కాబట్టి పకోడీలు కూడా ఏం లేవు మామూలుగా. అక్కడ మా అత్త వాళ్ళ ఇంటికాడ మా ఆడబిడ్డ, మా వదిన, మా అత్త వాళ్ళు అక్కడ కట్టెగారులు అక్కడ కూడా కారపూస చేస్తున్నారు. మేమైతే ఇక్కడ ఒక కారపూస చేసాము. నెక్స్ట్ కొన్ని పూరీలు చేసినాము. లడ్డూలు చేద్దామంటే టైం లేదు, ఇక అప్పటికే ఇక రెడీ అయ్యే టైం అయింది. మేము మా బ్యాచ్ అంతా రెడీ అయ్యారు చూడండి. నేను, మా అక్క, మా అక్క పిల్లలు, మా తమ్ముడు, చెల్లి. ఇదండి గుడి వచ్చేసి. ఇది బ్యాక్ బ్యాక్ సైడ్ ఉంటాయి మా ఇల్లులు. మేము వెళ్తున్నాం బ్యాక్ నుంచి ముందు ఫ్రంట్కి వెళ్తున్నాం చూడండి. అంత లైటింగ్తో కలర్ఫుల్గా చాలా బాగుందండి. కానీ ఇయర్ ఇయర్కి జనాలు అయితే తగ్గిపోతున్నారండి. ఫస్ట్లో బాగా చేసేది, తర్వాత తర్వాత కొంచెం జనాలు ఎందుకో మరి తగ్గిపోతూ ఉన్నారు, అంతగా ఏం ఉండట్లేదు.
కలరింగ్ బాగుంది కదా. నువ్వు అక్కడ ఉండు, నేను వీడియో తీస్తా అంటుండు మా బావ. నేను అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తున్నాను చూడండి. ఇంకా అటు నుంచి రావాలి మేము. మామూలుగా అటు నుంచి నడుచుకుంటారా, మా మీ గుడి అని చూపి, మా ఊరు గుడి అని చూపి అని చెప్తుండు. నేను మామూలు నడుస్తుంటే వీడియో తీసానండి, తీసిండండి. ముందుకైతే వెళ్ళిపోతున్నాం, జాతరలోకి వెళ్దాం పండి, జనాలు ఎంతమంది ఉన్నారో ఏమో అని. మా చిన్నోడైతే పడుకుండు, పెద్దోడు కూడా ముందు వెళ్ళిపోతుండు. ఫ్రంట్కి వెళ్ళిపోదాం పండి. ఇక్కడ చూడండి బాబు ఎన్ని బొమ్మలు పెట్టారో, అన్నీ కావాలంట. బన్ను చూసి అన్నీ అది కావాలి ఇది కావాలంటున్నా కానీ మొత్తానికైతే ఏం కొనిలేదు. అన్నీ అయితే చూసిండు. బాగా షాపులు అయితే చాలా పెట్టారండి. ఇక చూడండి ఐస్ క్రీమ్ బండ్లు, మనుషులు అంతా. ఇంతకుముందు అయితే అక్కడ మనిషికి మనిషికి గ్యాప్ కూడా ఉండేది కాదు, బాగుండేది జనం. చాలా వరకు తగ్గిపోయారు చూడండి అంతా. ఐస్ క్రీమ్ బండ్లు చాలా ఉన్నాయి. అది గుడి, అదైతే గుడి. ఇప్పుడు అందు ఇక్కడ మండపం ఉండేది, గుడి ముందు మండపం ఉండేది. ఆ మండపంలో చేసేది ఇంతకుముందు. కాకపోతే ఇప్పుడు గుడి ఎదురుగా ఇంకో ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ మండపం కట్టారండి ఎదురుగా. అక్కడ చేస్తున్నారు దేవుడి పెళ్ళి. గుడి ముందు ఎదురుగా కళ్యాణ మండపం. ఇంకా ఇది ఇక్కడ చేస్తున్నారు ఎదురుగా చూడండి. అటు దేవుడి పెళ్ళి అయితే ఇటు, గుడి అయితే ఇటు. జన క్రౌడ్ మాత్రం బాగున్నారు. వీడియో తీయటం కుదరట్లేదు. మా వారు అప్పటికే చికాకు పడుతుండు, వీడియోస్ వద్దు ఏం వద్దని తిడుతుండు. నేను అలా అలా క్యాప్చర్ చేశానండి. మా అమ్మ గాజులు తీసుకుంటున్నది, గ్రీన్ అను మెరూన్ కలర్ తీసుకురండి అని చెప్పింది. అమ్మ ఇంటి దగ్గరే ఉందండి, వస్తలే అన్నది. మీరు తీసుకురమ్మంటే మేము ఇక్కడ తీసుకుంటున్నాం. డజన్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ అంటండి. మూడు డజన్లు తీసుకున్నాం. ఒక రూపాయి కూడా తగ్గలేదు, ఎందుకులే అనేసి ఇక ఇచ్చేసినామండి. నాలుగు డజన్లు తీసుకొని వన్ ఫార్టీ తీసుకుని నాలుగు డజన్లకి. చూడండి చూస్తున్నాము, ఇస్తుంది. ఏమి కొనలేదండి, ఏమి కొన అన్నీ కొనాలనిపిస్తుంది కానీ ఏం కొనబుద్ధి కాలే.
మంగళసూత్ర ధారణ యజ్ఞోపవీత ధారణ జరగబోతుంది.
తీసుకున్న కాసేపటికి మళ్ళీ అయ్యి ఖరాబ్ అవుతాయి. ఎందుకు తిరునాళ్ళు అంత స్టిఫ్గా ఉండవు కదా.
ఈ కన్యాదానం యొక్క గొప్ప ఫలితం ఏమిటంటే అంటే మరి చాలా మందికి ఎంతసేపు కూర్చోబెట్టారని బాధ కలుగుతున్నట్టుంది. మరి ఒకసారి నిద్రావస్థలో కూడా ఉన్నట్టున్నారు. మీ ఇబ్బందులు ఇంకొక పది నిమిషాల్లో తీరిపోతాయి. కాబట్టి ఒకసారి గట్టిగా మర్యాద పురుషోత్తమ రామచంద్రమూర్తికి.
ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చామండి. టెన్ థర్టీ అయింది చూడండి, ఎవ్వరు లేరు అసలు. మెయిన్ గుడి అదండి, గుడిలోకి వెళ్తున్నాం చూడండి, ఒక్కళ్ళు కూడా లేరు, అందరు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు అసలుగా. ఇది గుడి అసలు మెయిన్. ఈ గుడిలోకి తిరుగు తిరుగుదామా అసలు ఒకసారి తిరుగుదాం అనేసి వచ్చామండి. మళ్ళీ మా చిన్నోడు లేడు కదా, మళ్ళీ చిన్నోడిని తీసుకొని వచ్చాము మేము. నిద్రపోయి లేచిండు, వాడిని ఒకసారి చూపిద్దామనేసి తీసుకొచ్చాము చూడండి. ఫ్రంట్ బ్యాక్ నుంచి మళ్ళీ ఫ్రంట్కి వెళ్తున్నాం. ఫ్రంట్ బ్యాక్ గేట్ నుంచి వచ్చినామండి ఇప్పుడు మేము, మళ్ళీ ఫ్రంట్కి వెళ్తున్నాం. కొబ్బరి చిప్పలు ఏమైనా తిందామంటే ఒక్కటి లేవండి బాబు. కొబ్బరి చిప్పలు కూడా దాచుకుంటున్నారు ఏంటో ఏమో. ఇంతకుముందు అయితే అట్లా ఉండేదో, కొబ్బరికాయలు కొడితే అక్కడ ఎన్ని చిప్పలు ఉండేదో, ఒక కొబ్బరికాయ కూడా లేదు. ఇది మెయిన్ గుడిదండి. గుడి దగ్గర కొన్ని కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం చూడండి. మా ఆడబిడ్డ కొడుకు తను.
అలా అలా కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. ఇక ఇంటికైతే బయలుదేరినామండి. మళ్ళీ వెళ్ళిపోతున్నాం ఇంటికి. మళ్ళీ రివర్స్ ఒక రౌండ్ వేసి మళ్ళీ వెనక్కి వచ్చి బ్యాక్ సైడ్ నుంచే పోతున్నాం. చెప్పులు లేకుండా వచ్చామండి. మళ్ళీ ఇటు నుంచి వెళ్ళిపోదాం అనేసి బ్యాక్ నుంచి బ్యాక్కి వెళ్ళిపోదామని ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. స్టార్ట్ అయిపోయినాం. ఇక ఇక్కడ ఈ రథం కనపడుతుంది చూడండి. ఇది ఈ రథంలోనే తిప్పుతారంట ఊరేగింపు. ఇది బ్యాక్ సైడ్ ఇది కొంత.